మా ఆదిలాబాద్ నుంచి నేను ఖమ్మం వారికి చెప్తాను నేను ప్రతి ఊరితో సహా లెక్కలతో సహా చెప్తాను చివరి గోండుగూడేల్లో కూడా మీరు చెప్పినటువంటి ఆర్డబ్ల్యూఎస్ దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టారు ఏడాది ఒక్క గ్రామంలో నీళ్ళు వస్తున్నాయండి ఇప్పటికి కూడా ఐటీడీఏ నీళ్ళు దాగుతూ ఉన్నాం వేసినటువంటి బోర్లు బావిలో నుంచే నీళ్లు తాగుతున్నాయని చెప్తా ఉన్నారు మళ్ళీ అదేదో పెద్ద గొప్పగా చేసినట్టు చెప్తున్నారు మీరు వచ్చిన తర్వాతనే నల్గొండలో నీళ్ళు వచ్చినాయి అంత నల్గొండలో నీళ్లు రాలేదా ఫ్లోరోసిస్ ఎరాడికేషన్ కాలేదా మీరు వచ్చిన తర్వాత జరిగిందా మీకంటే ముందే జరిగింది మీరు ఇంకా కట్టినటువంటి ఆర్డబ్ల్యూఎస్ పథకం కింద కట్టినటువంటి సంస్థల్ని వ్యవస్థలని ఆస్తులను అన్నిటి కూడా ధ్వంసం చేసి తాళాలు వేసి పనికి రాకుండా చేశారు వాటి మీద కూడా లెక్కలతో మేము బయటకు తీస్తాం రివ్యూ చేస్తాం అధ్యక్ష దయచేసి మీరు మీరు చెప్పండి ఎస్ మీరు పదేళ్ళు పాలన చేశారు ప్రజలు తీర్పిచ్చారు ఈ తీర్పిచ్చినటువంటి తీర్పు ద్వారా రేపొద్దున ఇంకా భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎంత ముందు తీసుకొని పోదాం మీరు ఏదైనా ఉంటే మాత్రం సూచనలు చేయండి మీరు వింటానికి సిద్ధంగా ఉన్నాం అమలు చేయడానికి కూడా సిద్ధంగా